హాయ్ అండి, welcome to S R fashion nine two nine. రాత్రి కడీ జార్జెట్ పెట్టాను కదండి, కడీ జార్జెట్ కాదు, హెచ్ఓ క్రేప్లో టిష్యూ చాలా మంచిగా తీసుకున్నారు. Thank you అండి అందరికీ కూడా. అయితే ఇవాళ పార్ట్ టూ అండి. పళ్ళు శారీ ఎలా ఉందండి? ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. నిజంగా కలర్స్ కూడా అంతే మంచిగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు. Okay, sari purple colour night two పెట్టానండి, టూ అయిపోయినాయి. ఇంకా సేమ్ డిజైన్ కాదు, డిజైన్ మారిపోయినాయి అని చెప్పి నేను లేదని చెప్పేశాను. ఇప్పుడు కానీ మీరు వీడియో ఫ్యాన్ ఆపాల్సిందే అమ్మ, ఇది పైకి లెగుస్తుంది, కలర్ అర్థం కావట్లే. దానికి వచ్చిందా?
అవలా అవలేదే అవలా.
పర్పుల్ కలర్ అండి, టిష్యూ. టిష్యూ మీద మనకి చక్కగా బుట్టీస్ ఇచ్చాడు. శారీ కలర్ అయితే ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉంది, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. బార్డర్ కూడా చాలా బాగుందండి. ఓకే, ఇదండి, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఇలా బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుంది కదా. ఇది వచ్చేసరికి
బ్లౌజ్ నిండు వచ్చింది, నిండు వచ్చింది,
ఇంకా
నిండు.
పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. కనుక్కోట్లా. ఆనియన్ పింక్ అండి, బాగుంది అసలు ఎంత బాగుందో తెలుసా. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. పళ్ళు, శారీ మొత్తం కూడా బుట్టీస్ ఇలా ఇస్తాడు. బార్డర్ ఇలా శారీ మొత్తం బాందీ డిజైన్ లాగా ఇస్తాడండి. మొత్తం కూడా వీవింగే. ఇదిగోండి వీవింగు. శారీ మొత్తం all over design all over వచ్చిందండి. చక్కగా బార్డర్ కూడా ఇలా వచ్చింది. కొంచెం హెల్త్ బాగాలేదండి, కొంచెం బాగా జలుబు చేసింది.
అందుకని పెద్దగా చెప్పలేకపోతున్నాను. మీకు అర్థం కాకపోతే నన్ను మళ్ళీ అడగండి, నేను చెప్తాను. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ లాగా వచ్చి శారీ మొత్తం బుటీస్ వచ్చాయి. పళ్ళు వైపు నుంచి ఒక టూ మూడు మీటర్ల దాకా మనకి హెవీగా ఇచ్చేసాడు. చీర అయితే చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి ఆనియన్ పింక్, అంటే వైన్ కలర్లో కూడా కొంచెం వైన్ కలర్లో లైట్ కలర్, ఆనియన్ పింక్లో థిక్ కలర్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. నెంబర్ టూ పదిహేను పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. నెంబర్ టూ శారీ చూసారా? మంచి రెడ్కి బార్డర్ అండి, మస్తుంది శారీ. పళ్ళు టిష్యూ అండి ఇది. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా బోర్డర్ దగ్గర ఇలా బోర్డర్ ఆఫ్ బోర్డర్ లాగా వచ్చి మనకి మొత్తం కూడా టిష్యూ ఇచ్చేసాడు. చాలా బాగుందండి, చాలా హెవీగా కూడా ఉంది శారీ. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి. ఇదిగోండి క్వాలిటీ చూసారా ఎలా ఉందో, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. బ్లౌజ్ అండి ఎంత బాగుందంటే అంత బాగుందండి బ్లౌజ్ కూడా. ఓకేనా? పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మూడో నెంబరు పదిహేను వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే టిష్యూ ఇచ్చేసాడు. పచ్చింగా పళ్ళునా?
పళ్ళు.
అవునా? సరే పక్కన పెట్టేద్దామా. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. జరుపు ఇది ఒక రకమైన మనకి చందనం కలర్ వస్తుందండి. మస్టర్డ్లో లైట్ వస్తుంది, చందనంలో తిక్కు. కానీ శారీ మొత్తం కూడా వీవింగ్. అసలు ఉందండి క్వాలిటీ. ఇంత హెవీగా ఇచ్చినా కూడా అసలు రూపాయిన్నర బరువు లేదండి, అంత బాగుంది శారీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ ఇచ్చాడు. అయితే దీనికి మిస్టేక్ వచ్చిందండి, డ్యామేజ్ వచ్చింది. ఓకేనా? మీకు నేను చెప్తున్నా చూడండి, ఇక్కడ పళ్ళు దగ్గరలో వచ్చిందండి అది కూడా. మీరు ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. అలా వచ్చింది ఇలా వచ్చింది అని అనొద్దు. ఇది కవర్ చేయొచ్చు, దీనివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. కవర్ చేసుకోగలుగుతాము అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, అది కూడా చెప్తున్నాను. ఏమండి మేము చెప్పే అమ్ముతున్నాం కదా, మీరు మళ్ళీ ఇలా వచ్చింది అలా వచ్చింది అని అనొద్దండి ప్లీజ్.
ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్ ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది ఉంటారండి అసలు. ఆఫ్ వైట్ క్లాసే కదా అసలు. సూపర్ ఉందండి శారీ. అసలు ఎంత బాగుందో తెలుసా. క్లాత్ కూడా సూపర్ ఉందండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మీనాతో వచ్చింది. అంత హడావిడిగా లేదు, నీట్గా ప్రశాంతంగా ఉంట ఉన్నట్టుంది. శారీ కట్టుకుంటే కూడా అలాగే ఉంటుందండి, హాయిగా ఉంటుంది. ఓకేనా. చిన్న బోర్డర్, చక్కగా మంచి బోర్డర్ ఇచ్చాడు, మీనా వీవింగ్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ రాలేదండి, వితౌట్ బ్లౌజ్ వచ్చింది. మాకు బ్లౌజ్ అన్నీ ఉంటాయనే చెప్తారండి, కానీ వాళ్ళకు కూడా తెలీదు. ఓకేనా. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. లైట్ లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇలాచీ కలర్ కూడా అనొచ్చు దీన్ని. పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా వీవింగ్, మీనా వీవింగ్తో వచ్చింది. కలర్ అయితే మస్తుందండి. అంటే రంగు రంగుగా ఉండే వాళ్ళకైనా రంగు తక్కువైన వాళ్ళకైనా మంచి కలర్ అనమాట. చాలా బాగుంది. ఎక్సలెంట్ పీస్ అండి ఇది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. స్టార్టింగ్ నుంచి ఇంత హెవీ ఇచ్చేసాడండి. Excellent piece. Blouse వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఓకేనా. ఎన్నో నెంబరు? ఆరో నెంబర్ అండి. మంచి సంపంగి రంగు అండి ఇది. సంపంగి రంగుకి మొత్తం కూడా టిష్యూనే. పళ్ళు ఇలా వచ్చింది. టిష్యూలో మనకి ఇలా వీణా మీనా కాదు, మంచి బుటీస్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. శారీ మొత్తం ఇలాగే వీవింగ్తో వచ్చింది. జర్పమా శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. చాలా బాగుందండి. ఓకేనా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి చక్కగా మంచి బుట్టీస్ ఇచ్చాడు. ఎంత బాగుందో తెలుసా బ్లౌజు, నిజంగా సూపర్ ఉందండి. ఓకే, ఏడో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు ఇది కూడా మీనా వీవింగేనండి. బార్డర్ కానీ శారీ కానీ మస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మంచి లైట్ క్రీమ్ అండి. లైట్ క్రీము తొందరగా దొరకదు. బ్లాక్ ఒకటి, లైట్ క్రీమ్ ఒకటి. చాలా మంచిగా ఉంది. కడితే కూడా అలా క్లాస్ అయ్యి ఉంటుంది శారీ. వితౌట్ బ్లౌజ్ అండి, దీనికి కూడా బ్లౌజ్ రాలేదు. చాలా బాగుంది అయితే మాత్రం. ఎనిమిదో నెంబర్ అండి. ఎనిమిదో నెంబర్ అండి. ఎవరు?
రాధిక.
పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
రాణి కలర్ అండి. పళ్ళు పళ్ళు చూసారు ఎలా ఉందో, మస్తుంది కదా పళ్ళు, చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, ఆల్ ఓవర్ డిజైను. రాణి కలర్ అండి, మంచి రాణి కలర్. మీకు ఫోన్లో రెడ్డిష్ లాగా కనబడచ్చేమో కానీ మంచి రాణి కలరు, మీనా వీవింగ్తో వచ్చింది. బుట్టీస్ వచ్చాయండి శారీ మొత్తం కూడా, చాలా బాగుంది. ఓకేనా? వితౌట్ బ్లౌజ్ అండి. ఇది కూడా వితౌట్ బ్లౌజే. తొమ్మిదో నెంబర్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పీస్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి మొత్తం కూడా. హెచ్ఓ క్రేఫ్ అండి, రూపాయిన్నర బరువు లేదు, రూపాయి బరువు కూడా లేదు. చాలా బాగుంది బ్లౌజ్ అండి. ఓకేనా? శారీ అయితే నిజంగా మంచి వైలెట్ కలర్ అండి. పదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి.
రెండు డిఫరెంట్ లేదండి కొంచెం.
మంచి మామిడికాయ పచ్చ అండి. మామిడికాయ పచ్చ కూడా ఇలా లైన్స్ లైన్స్గా ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉందండి. దీంట్లో ఇలా పళ్ళు వచ్చి క్రాస్లో వచ్చింది. సెల్ఫ్ ఇది వచ్చేసరికి satin plain, satin plain, self self లాగా ఇచ్చాడు. బాగుంది శారీ అయితే సూపర్ ఉంది. టిష్యూ ఇచ్చే ప్లెయిన్ ఇచ్చాడండి. లంగావని స్టైలు బాగుంది. శారీ మొత్తం కూడా బుట్టీస్ వస్తుంది. అది వచ్చేసరికి కుచ్చిళ్ళ దగ్గర, అది వచ్చేసి పళ్ళు వైపు వస్తుందండి. శారీ బాగుందండి, మంచి కలరు, మంచి పచ్చ బ్లౌజు, చాలా చాలా బాగుంది. పదకొండో నెంబర్ అండి, నెంబర్ పదకొండు. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చి ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి. ఇది బాగుంది. అంటే ఎలా చెప్పాలి, పీచ్ కలరు కాదు, అదొక రకమైన లైట్ కలరు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుంది. ఇది కూడా లంగావని స్టైలే అండి. శారీ మొత్తం కూడా డ్రాప్స్ ఇలా ఇస్తాడు. బాగుంది చీర అయితే బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? కలర్ మంచి కలర్ అండి, చాలా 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 బాగుంది. పన్నెండో నెంబర్ అండి. రాధిక, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది కూడా లంగావోణి స్టైలే అండి. లంగావోణి అంటే సపరేట్గా రాదు, ఇది పళ్ళు కదా, టిష్యూ ఇచ్చాడు, ప్లెయిన్ ఇచ్చాడు హెచ్ఓ గ్రేఫ్. అట్లాగా మనం పళ్ళు కుచ్చిళ్ళు పెట్టుకుంటాం చూసారా పైన, అక్కడ దాకా వచ్చింది. ఆ సగం నుంచి కూడా శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ బార్డర్ క్లాసే ఉంటుంది శారీ, హడావిడి అంతా ఉండదు, చాలా బాగుంది. పైనుంచి ఒకలే కాకుండా కొంచెం డిఫరెంట్గా చార్ట్ మార్చాడు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా చాలా హైట్ హైలైట్గా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా పెద్దది. పదమూడో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. పళ్ళు చాలా లైట్ వెయిట్ ఉందండి. పళ్ళు శారీ మొత్తం కూడా బాందిని డిజైను. బాందిని డిజైన్లో కూడా ఇలా జింకలు అనమాట. అసలు ఉందండి శారీ, క్యాక్ ఉంది. అయితే దీనికి బ్లౌజ్ రాలేదేమో నాకు తెలిసి, అయినా చూస్తాను. బ్లౌజ్ ఉండదు నాకు తెలిసి, బ్లౌజ్ లేదండి. మీరు దీనికి బ్లౌజ్ ఆపోజిట్ మస్టర్డ్ కానీ బాటిల్ గ్రీన్ కానీ వైలెట్ కానీ వేస్తే ఉంటుందండి, ఎక్సలెంట్ ఉంటుందండి. పద్నాలుగో నెంబర్ అండి, పద్నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది చూసారా ఎలా ఉంది శారీ, భలే ఉందండి నిజంగా చాలా బాగుంది. మస్టర్డ్కి ఇది ఒక రకమైన సంపంగి రంగు, సంపంగి రంగు కూడా డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. బోర్డర్ కూడా చక్కగా చిన్న బార్డరు, ఇలా చిన్న బోర్డర్లు రావడం చాలా అరుదుగా వస్తున్నాయండి. ఇప్పుడు అన్నీ కూడా పెద్ద పెద్ద బార్డర్లు, మొత్తం కూడా బాందీ డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది, డిజైన్ కానీ శారీ కానీ కేకుందండి.
ఇదేంది?
పిన్ ఇచ్చాడు అక్కడ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. అసలు ఎంత పెద్ద ఎంత పెద్దదో సూపర్ ఉందండి బ్లౌజ్. అంటే వద్దిస్తాను ఒకటి,
దేనికి?
ఇప్పుడు మడతేసలా
దీనికా? దీనికి ఉందిగా,
ఇంకోటి పెట్టాను.
కలవదు.
శారీ అయితే చాలా బాగుందండి. పదిహేనో నెంబర్ అండి, నెంబర్ పదిహేను, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మీనా వీవింగ్తో వచ్చింది. చాలా బాగుంది కదా బుట్టీస్ కానీ కలర్ కానీ. కలర్ కూడా ఒక రకమైన డిఫరెంట్ కలర్ అండి. ఇది వచ్చి ఏం కలర్ అబ్బా, పర్పుల్ కాదు, వైన్ కాదు, ఒక రకమైన డిఫరెంట్ కలరు. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, చాలా బాగుంది కదా. పదహారో నెంబర్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అసలు శారీ ఎక్సలెంట్ ఉందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, పెద్ద బార్డరు, శారీ మొత్తం గీతలు ఇచ్చాడు. చాలా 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 బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ క్వాలిటీ అండి, నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది. ఓకేనా? ఇదండి బ్లౌజ్. పదిహేడో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, thank you అండి.